సిటీవీ న్యూస్కి స్వాగతం. నేను మీ కోనేరు వేణుగోపాలరావు. ఈరోజు Visakhapatnam Jagadamba centre wall clock tower దగ్గర గల రెజిమెంటల్ క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్ దాని యొక్క ప్రత్యేకమైన సమస్యపై క్రైస్తవ సంఘాలు నిరసనను వ్యక్తం చేశాయి. ఆ యొక్క ప్రదేశంలో వాణిజ్య ప్రకటనలు, హోర్డింగ్లు పవిత్ర సమాధి స్థలాలకి భంగం కలిగిస్తున్నాయని క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ కార్యదర్శి జేమ్స్ వికే కుంపట్ల తెలిపారు. అయితే ఈ యొక్క ప్రధానమైన సమస్యపై నగర జనసేన ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ జోక్యం చేసుకుని హోర్డింగ్లు తొలగించడం పట్ల ఈ యొక్క క్రిస్టియన్ కౌన్సిల్ ధన్యవాదం తెలిపింది. ఓబీసీసీ అధ్యక్షులు అనీ జాన్సన్ మాట్లాడుతూ అమెరికాలో చార్లీ కిర్క్ హత్యను ఖండిస్తూ క్రైస్తవులు అప్రమత్తంగా ఉండి సమాజం కోసం బలంగా నిలవాలని ఆయన పిలుపునిచ్చారు. అలాగే రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ చీఫ్ రఘునాథరెడ్డి మాట్లాడుతూ క్రైస్తవ సెమిటరీస్, చర్చిలపై అన్య ఆక్రమణలు అడ్డుకోవాలని, అందుకొరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బలమైన చట్టాలను తీసుకొని రావాలని, రాజ్యాంగం ఇచ్చిన హక్కులను రక్షించే బాధ్యత భారతదేశంలో ఉన్న ప్రజలందరిదని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Christian minority chairman Mokana Sudhakar Paul, Bethesda సంఘం అధ్యక్షులు శ్యామానంద్ పాల్ ప్రసాద్, షాలం చర్చ్ అధినేత ప్రశాంత్ కుమార్, పాస్టర్ విజయదాస్, ఆశీర్వాదం కొర్నేలి, నిర్మల తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
నా పేరు James V K Kumpatla, Christian minority council secretary. మేము క్రైస్తవ సమాజానికి మన క్రైస్తవ హక్కులు అలాగే క్రైస్తవ ఆస్తులు పరిరక్షణ విషయమై మేము క్రైస్తవ సమాజానికి సేవ చేస్తున్నాం. ఈ రెజిమెంటల్ లైన్స్ బరియల్ గ్రౌండ్ అన్నది విశాఖపట్నం జగదాంబ ఉన్న సెంటర్లో చాలా కాలంగా ఉన్నది, అతి పురాతనమైనది. దీని మీద చాలామందికి ప్రభుత్వాలు శాఖలు దీని మీద పనిచేస్తున్నాయి. దీనికి విరుద్ధంగా, క్రైస్తవ మత పవిత్రతకు విరుద్ధంగా ఇక్కడ పోస్టర్స్ పెట్టడం, గోడ మీద ఏమో వేరే అన్యమతాలు రాయడం, పబ్లిసిటీ చేసుకోవడం, అలాగే లోన తుప్పలు చెట్లు పెరిగిన కారణంగా కొన్ని అశ్లీల కార్యక్రమాలు అలాగే గంజాయి లాంటివి రకరకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ విషయం ఇలా మీడియా సోదరులు మాకు తెలియచేసినప్పుడు మేము దీనంతా పరిశుభ్రపరిచి సున్నాలు వేసి ఈ పోస్టర్లన్నీ తీపించి ఇక్కడ యేసు ప్రభు వారి ఫోటో వాక్యం పెట్టి ఇక్కడ ఎవరూ కూడా ఏ రాజకీయ ప్రకటన వాణిజ్య ప్రకటనలు చేయకూడదని మేము ఇక్కడ పెట్టడం జరిగింది. కానీ దీన్ని కలెక్టర్ గారు దాన్ని తొలగించారు అధికారులు చెప్పి. మాకు ఆ సంగతి తెలియక మళ్ళీ ప్రవీణ్ పటేల్ గారు చనిపోతే మేము చిన్న పోస్టర్ పెట్టాం సార్ ఆయనకి సాలిడారిటీ కోసం. అప్పుడు మా మీద కేసులు పెట్టింది ప్రభుత్వం. సరే, ఇది కేసు ఉంది కదా, దీని సంగతి తేల్చుకోవచ్చు అని పెద్దలకి చెప్పాం, వీసీసీ బోర్డు వాళ్ళకి. వారు ఏం పట్టించుకోలేదు. ఇక్కడ మళ్ళీ సినిమా కటౌటర్ పెట్టి ఇక్కడ చాలా విన్యాసాలు చేసి క్రైస్తవులకు అవమానం కలిగించారు. తర్వాత మళ్ళీ రాజకీయ పోస్టులు పెట్టినప్పుడు మేము స్థానిక ఎమ్మెల్యే గారిని కలిసి, వంశీకృష్ణ శ్రీనివాస్ గారిని కలిసి, సార్ ఇది మా క్రైస్తవ మత ప్రాంగణం అండి, ఇక్కడ ఎటువంటి అడ్వర్టైజ్మెంట్లు పబ్లిసిటీ చేయకూడదు సార్, మేము అప్పుడప్పుడు ప్రార్థనలు చేయడం దీన్ని గమనించడం జరుగుతుంది అంటే చాలా మంచిగా స్పందించి, సరేనండి మరి మీరు ఎవరు పట్టించుకోలేదు, చాలామంది చాలా పార్టీ వాళ్ళు కూడా పెడుతున్నారని మేము మా కుర్రోళ్ళు తెలియక పెట్టుంటారు, నేను తీసేస్తానని చాలా వారు మంచిగా స్పందించి క్రైస్తవుల పక్షాన ఉంటాను కోరి వారే వారి స్టాఫ్ ద్వారా తీయించడం జరిగింది. చాలా సంతోషం. మేము చెప్తున్న విషయం ఏంటంటే వారు మంచిగా సహకరించారు. ఇంకేదైనా మీరు శుభ్రానికి కావాలంటే మా దగ్గర రండి, మేము చేస్తామని చెప్పారు. కనుక ముందు మేము ప్రభువుకు వందనాలు చెప్తున్నాం. అదేవిధంగా దక్షిణ విశాఖ నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి మా ధన్యవాదాలు క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ తరఫున తెలియజేస్తున్నాం. మరొక విన్నపం ఏంటంటే ఎటువంటి వాణిజ్య ప్రకటనలు, రాజకీయ ప్రకటనలు ఈ ప్రాంతంలో చేయరాదు. అలాగే ఇది వేరే విషయాలకి దుర్వినియోగం చేయరాదు. వీసీసీ బోర్డు వారికి మేము మనవి మనవి చేస్తున్నాం. దీన్ని పరిరక్షించవలసిన బాధ్యత ఉంది. ఈస్టర్కి గ్రౌండ్ క్లియరెన్స్ చేసి లోన జంగిల్ క్లియరెన్స్ చేస్తామన్నారు, ఇదంతా శుభ్రంగా చేయిస్తామన్నారు. అలాగే మళ్ళీ తిరిగి యేసుప్రభు మాటలు వాక్యం పెట్టాలన్నాము, మేము చేస్తామన్నారు, ఇప్పటి వరకు చేయలేదు. వారు మా పెద్దలు కూడా వీసీసీ బోర్డు కూడా మేము గౌరవంగా విన్నవిస్తున్నాం ఆ కార్యక్రమం చేయాలని. లేనిచో క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్కి మీరు ఏమైనా సహకరిస్తే మేము మా సొంత ఖర్చులతో చేస్తామని కూడా తెలియజేయడం జరిగింది. అంతేవిధంగా ఇప్పుడు ఈ రోజుల్లో మన క్రైస్తవ ఆస్తుల్ని హక్కుల్ని కాపాడుకోకపోతే రా ఇప్పటికే అనేక ఘోరమైన సంఘటనలు, చర్చిలో జూరు కొట్టడం, అలాగే క్రైస్తవ ఆస్తులు అన్యాక్రాంతం చేయడం, మన విశాఖపట్నం హిల్ క్రిస్ట్ బంగ్లా చాలా ఖరీదైన పురాతనమైన విలువైన బంగ్లాలు అమ్మబడడం, ఇలాంటి పనులు జరుగుతున్నాయి. ఇది క్రైస్తవులందరిది బాధ్యత కనుక ఈ విషయంలో మరొకసారి మా ఎమ్మెల్యే గారికి వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మాతో ఉన్న ఆర్కేపీ శ్రేణులు అలాగే హనీ జాన్సన్ గారు ఉన్నారు. వారు ఎవరు కూడా వారి యొక్క ఉద్దేశాన్ని తెలియజేయాలని కోరుతున్నాం. Thank you all.
అందరికీ నమస్కారం అండి. మేము ఈరోజు విశాఖపట్నం జగదాంబ జంక్షన్లో రెజిమెంటల్ బరియల్ గ్రౌండ్ దగ్గర నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి చార్లీ కిర్క్ గారి యొక్క మరణం ప్రపంచాన్ని ఒకసారి క్రైస్తవ ప్రపంచాన్ని ఉలికుపాటుకు గురి చేసింది. చార్లెస్ క్రిక్ గారి మరణం ద్వారా క్రైస్తవులు ఎంతో అంత కలవరపాటుకు గురిపడ్డ గురవ్వారు. మరి దీని గురించి మేము అందరూ కూడా మరి చింతిస్తూ ఆయనకి సంతాపం తెలియజేయడానికి ఇక్కడ మేము కూడుకోవడం జరిగింది. మరి వారిని వారి కుటుంబాన్ని దేవుడు దీవించి వారి కుటుంబానికి ఆయన లేని లోటు తీర్చాలని మనస్ఫూర్తిగా మేము విశాఖపట్నంలో మరి సిఎంసి బోర్డు తరఫున మేమందరూ ప్రార్థిస్తూ వారికి సంతాపం తెలియజేస్తూ ఉన్నాం. మరి హతసాక్షుల యుగం ప్రారంభమైంది కాబట్టి ప్రతి క్రైస్తవులు అప్రమత్తంగా ఉంటూ దేవుని కొరకు బలంగా బ్రతకాలని, దేవుడి కొరకు స్థిరంగా నిలబడాలని అన్ని సంఘాలకి పిలుపునిస్తూ క్రీస్తు కొరకు బ్రతికే సంఘాలు ఈ తరంలో లేచి మరి క్రిక్ గారి వలె దేవుని కొరకు బలంగా నిలబడి సమాజం కొరకు పాటుపడి దేశం కోసం దేవుడి కొరకు అనే గొప్ప నినాదాన్ని క్రిక్ గారు తీసుకురావడం గొప్ప సంగతి. మరి ఆయన దేశభక్తుడు, యేసు భక్తుడు అని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. అలాంటి వారు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. మరొకసారి వారికి సిఎంసి బోర్డు తరఫున, అలాగే ఆర్కేపీ శ్రేణుల తరఫున, అలాగే విశాఖ క్రైస్తవుల తరఫున మా హృదయపూర్వకమైనటువంటి సాదరంగా ఆయనకి మరి మా యొక్క కండలెన్స్ తెలియజేస్తూ ఉన్నాము. వారికి ఆ సంతాపం తెలియజేస్తూ ఉన్నాం. వారిని వారి కుటుంబాన్ని బహుగా దేవుడు ఆదుకొని ఆదరించి దీవించుగాక. Thank you.
పేరు మాదిరెడ్డి రఘునాథ్ రెడ్డి, రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ చీఫ్గా మాట్లాడుతున్నాను. రంజిత్ ఓఫీర్ అన్న గారు స్థాపించినటువంటి రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ క్రైస్తవుల హక్కుల పరిరక్షణ కొరకు ఏర్పాటు చేయబడినటువంటి దేశవ్యాప్త సంస్థ. ఈనాడు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల ప్రకారంగా ఏ ధార్మిక సంస్థలకు సంబంధించినటువంటి ఆస్తుల మీద కానీ వారి ప్రాపర్టీ మీద కానీ ఎవరికి కూడా అధికారం అనేది లేదు. మరి చాలా పురాతనటువంటి చరిత్ర కలిగినటువంటి క్రిస్టియన్ సెమెంటరీ జగదాంబ సెంటర్లో ఏర్పాటు చేయబడి క్రైస్తవ సంస్థ ఆధీనంలో ఉంది. అయితే కొంత కొన్ని దినాల నుండి చూస్తున్నాం, ఇక్కడ మెల్లిమెల్లిగా వాణిజ్య ప్రకటనకు సంబంధించినటువంటి బోర్డులు పెట్టి హోర్డింగ్లు పెట్టి ఒక్కొక్క అడుగు వేసి దీన్ని వేరే విధంగా తీసుకుని వెళ్ళాలని కొందరు ప్రయత్నం చేయడం క్రిస్టియన్ సంస్థల దృష్టికి వచ్చింది. ఎన్ని సంస్థలున్నా క్రైస్తవులందరూ కూడా ఒకటి. వారి ఆస్తులకు భంగం కలిగినప్పుడు వారి యొక్క సంస్థలకు సంబంధించినటువంటి ఇలాంటి పవిత్రమైన సెమెంటరీస్ చాలా గౌరవపూర్వకంగా భావిస్తారు. ప్రతి ఈస్టర్ రోజున క్రైస్తవులందరూ వచ్చి మృతులైన వారిని స్మరించుకొని ఇక్కడ కార్యక్రమాలు జరుపుతూ ఉంటారు. అలాంటి పవిత్రమైనటువంటి స్థలాన్ని మరి వాణిజ్య ప్రకటనలకు అడ్డాగా, అసాంఘిక కార్యకలాపాలకు అడ్డా అడ్డాగా కొంతమంది మారుస్తున్నారు. మరి ఇక్కడ జేమ్స్ గారు కానీ మేము కానీ క్రైస్తవులందరం కూడా ఇది తప్పు అని చెప్పి స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు చక్కగా స్పందించి ఆ హోర్డింగ్స్లన్నీ తీసేసి ఇక మీదట ఇలాంటి వాణిజ్య ప్రకటనలు ఏమి చేయమండి, మీకు సంబంధించిన వాక్యాలను మేము రాయిస్తాం, మీకు సంబంధించినదిగానే దాన్ని మేము స్థిరపరుస్తామని కూడా స్థానిక ఎమ్మెల్యే గారు మాకెంతో ప్రోత్సాహాన్ని ఇవ్వడం జరిగింది. వారికి ఆర్కేపీ తరఫున మా మిత్రులందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చాలా చోట్ల చూస్తున్నాం, మరి అధికారాన్ని దుర్వినియోగం చేసి క్రైస్తవులకు సంబంధించినటువంటి పెద్ద పెద్ద చర్చి ప్రాంగణాలను, భవనాలను, ఇలాంటి సెమెంటరీస్ని, సమాధులను కూడా ఆఖరికి వదలటం లేదంటే ఎంతగా దిగజారిపోతున్నారో పరిస్థితి అర్థమవుతుంది. మరి వేరొక ధార్మిక సంస్థలకు సంబంధించినది ఇలాగే చేస్తే మరి ఊరుకుంటారా? కాబట్టి ఈ విషయంలో మేము న్యాయాన్ని కోరుకుంటున్నాం. క్రైస్తవులకు సంబంధించినటువంటి ఆస్తులను పరిరక్షించుకునే బాధ్యత క్రైస్తవులందరిది కూడా. ఈ విషయంలో క్రైస్తవ సంస్థలన్నీ కూడా ముక్తకంఠంగా ఏకీభవించి పోరాడతామని ఆర్కేపీ తరఫున తెలియజేస్తున్నాం. అలాగే మరి చక్కగా ట్రంప్ గారి కుడి భుజం లాంటి వ్యక్తి మరి చార్లీ గారు గన్ షూట్ అవుట్లో చనిపోవడం అనేది ప్రపంచ క్రైస్తవ సమాజానికి కూడా చాలా దిగ్భ్రాంతికరమైనటువంటి విషయం. ఆయన అమెరికాలో అసాంఘికమైనటువంటి కార్యకలాపాలన్నీ తొలగిపోవాలి, మరి రకరకాల పాపాలు పెరిగిపోతున్నాయని వాటన్నిటినీ ఖండిస్తూ దేవుని యందు భయభక్తులు కలిగిన వారిగా జీవించాలని ప్రకటించినందుకు అది ఇష్టం లేని కొందరు ఉన్మాదులు ఈనాడు అమెరికాలో భయంకరమైన గన్ కల్చర్ పెరిగిపోతుంది, దాన్ని పూర్తిగా ఖండిస్తున్నా. షూట్అవుట్ చేసి ఆయన మరి చంపేయడం జరిగింది. వారి కుటుంబానికి దేవుడు ఆదరణ అనుగ్రహించాలి, వారి అనుచరులకు దేవుడు ఆదరణ అనుగ్రహించాలి. ఇలాంటివి ఎక్కడ మన దేశంలో అధికంగా జరుగుతున్న ఇలాంటివి హతసాక్షులు అవుతున్నారు. అయితే రాజ్యాంగం కల్పించిన హక్కులను వాడుకునే స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉంది. ఈ దేశం కేవలం హిందువులదే కాదు, క్రైస్తవులది, ముస్లింది, బౌద్ధులది, జైనులది, అందరిదిను. ముఖ్యమంత్రి గారు కేవలం హిందువులు కాదు మాత్రమే కాదు కదా, క్రైస్తవులు కూడా ముఖ్యమంత్రే, మాకు కూడా ఆయన సీఎం గారే. కాబట్టి అందరికీ సమాన న్యాయం జరుగుతూ ఇలాగ క్రైస్తవుల మీద జరుగుతున్న అన్యాయమైన దాడుల విషయంలో మాకు న్యాయం తీర్చాలని ఆర్కేపీ తరఫు మేము కోరుకున్నాం. క్రైస్తవ ఆస్తులకు సంబంధించినట్టు ఇలాంటి సెమెంటరీస్ కానీ చర్చెస్ కానీ ఎవరు అన్యాక్రాంతం చేయకుండా బలమైన చట్టాలు కూడా తేవాలని క్రైస్తవ సంస్థల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మరి సహకరించిన అందరికీ కూడా కృతజ్ఞతలు. జై ఆర్కేపీ.